Swiggy సిటీలో స్మార్ట్ ఫోన్ ఉందంటే ఖచ్చితంగా అందులో స్విగ్గీ యాప్ ఉండాల్సిందే. ఎనీ టైం మీ ఆకలి తీర్చే అల్లావుద్దీన్ అద్భుత దీపం స్విగ్గీ. ఓ అంకుర సంస్థగా ప్రారంభమై ఇప్పుడు వేల కోట్ల వ్యాపారం చేస్తున్న స్విగ్గీ వెనుకున్న మాస్టర్ మైండ్ తెలుగోడిదని ఎంతమందికి తెలుసు? ఆ వ్యక్తే స్విగ్గీ వ్యవస్థాపకుడు CEO Sriharsha Majeti. నేటి తరానికి ఓ రోల్ మోడల్. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసే టైం లేదా? వంట వండుకునేందుకు కుదరలేదా? సాయంత్రం సరదాగా స్నాక్స్ తినాలనిపిస్తోందా? అన్నింటికీ ఒకటే మాత్రం స్విగ్గీ. ఓపెన్ చేయి, ఆర్డర్ చేయి, ఫుడ్ ఎంజాయ్ చేయి. ఇప్పుడు ఇన్స్టామార్ట్ పేరుతో సరుకులు కూడా 10 నిమిషాల్లో డెలివరీ చేస్తూ జెట్ స్పీడ్తో దూసుకు వెళుతోంది స్విగ్గీ. కొన్ని వేల రూపాయల పెట్టుబడితో ప్రారంభమైన స్విగ్గీ 10 ఏళ్లలో ఐపీఓ ద్వారా 11,300 కోట్లను సమీకరించిందంటే ఆషామాషీ వ్యవహారం ఏం కాదు. మార్కెట్లో ఫుడ్ డెలివరీ యాప్స్ ఎన్నున్నా అన్నిట్లో తోపు స్విగ్గీ. 95,000 కోట్ల విలువ, 600 చిన్న పెద్ద నగరాలు పట్టణాలు, 7,000 మందికి పైగా ఉద్యోగులు, 1,00,000 రెస్టారెంట్ల భాగస్వామ్యం, 2 లక్షల మంది డెలివరీ పార్ట్నర్స్. ఇది స్విగ్గీ ట్రాక్ రికార్డే కాదు, ఇండస్ట్రీ రికార్డు కూడా. సినిమాల్లో చూపినట్లు స్విగ్గీ ఇలా పుట్టి అలా ఓవర్ నైట్లో ఎదిగిపోలేదు, మ్యాజిక్లేం చేయలేదు. వినూత్న వ్యూహాలతో కస్టమర్ల నమ్మకాన్ని చూరగొంటూ 10 ఏళ్లలో అది సాధించిన విజయం ఎందరికో ఆదర్శం. శ్రీహర్ష దార్శనికత, ఇద్దరు మిత్రుల అండ, కొన్ని వందల మంది ఉద్యోగుల కఠోర శ్రమ, ఎన్నో నిద్ర లేని రాత్రులు, ఎన్నో ఎదురు దెబ్బలు, మరెన్నో సవాళ్లు అన్నీ కలిపి స్విగ్గీని అంకుర సంస్థ నుంచి దిగ్గజ సంస్థగా మార్చేశాయి. నేటి మేనేజ్మెంట్ గురువులకే ఓ పాఠం స్విగ్గీ ప్రస్థానం. మాజేటి శ్రీహర్ష పుట్టింది విజయవాడలో. తండ్రికి రెస్టారెంట్ ఉంది, తల్లి డాక్టర్. ఒకరి నుంచి క్రమశిక్షణ, మరొకరి నుంచి వ్యాపార నైపుణ్యం నేర్చుకున్నాడు. బిట్స్ పిలానీలో బీటెక్తో పాటు ఫిజిక్స్లో ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి కూడా చేశాడు. ఆ సమయంలోనే నందన్ రెడ్డి పరిచయం అయ్యాడు. అతను హర్షకు 2 ఏళ్ల జూనియర్. ఆ తర్వాత హర్ష కోల్కతా ఎంఐఎంలో ఎంబీఏ చేశాడు. ఉద్యోగ అవకాశాలు తలుపు తట్టినా అంతగా ఆసక్తి అనిపించలేదు. లండన్లో కొన్నాళ్లు ఓ ట్రేడింగ్ కంపెనీలో పనిచేశాడు. ఇండియాకు తిరిగొచ్చి సొంతంగా ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో దాన్ని వదిలేశాడు. ఏదైనా సంస్థను ఏర్పాటు చేయాలన్న కలతో స్వదేశానికి తిరిగొచ్చాడు. అప్పటికే నందన్ ఓ స్టార్టప్లో పనిచేసేవాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి బండిల్ అని ఓ కొరియర్ సంస్థను ఏర్పాటు చేశారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ సంస్థలకు సేవలు అందించాలన్నది దాని లక్ష్యం. అయితే అప్పటికే సొంతంగా తమ వ్యవస్థలను రెడీ చేసుకోవడంతో కొన్నాళ్లకే బండిల్ను మూసేయాల్సి వచ్చింది.
బండిల్ మూతపడ్డ వారికి ఎన్నో పాఠాలు నేర్పించింది, విలువైన అనుభవాన్ని అందించింది. ఇంకా ఏం చేయాలా అని తపన పడుతోన్న సమయంలో ఐఐటి ఖరగ్పూర్లో చదువుకుని మింత్రాలో పనిచేస్తోన్న రాహుల్ జైమిని కామన్ ఫ్రెండ్స్ ద్వారా శ్రీహర్షకు పరిచయం అయ్యాడు. ఈ ముగ్గురు కలిసి ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకున్నారు. ముగ్గురు బ్యాచిలర్సే కావడంతో హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసే సమయంలో తాము ఎదుర్కొన్న ఇబ్బందులే వారికి ఓ దారి చూపించాయి. తాము చేయాలనుకున్న డెలివరీ వ్యాపారాన్ని ఫుడ్ డెలివరీగా మార్చేశారు. అదే స్విగ్గీ. 2014లో ముగ్గురు కలిసి 20 రెస్టారెంట్లతో మాట్లాడి ఓ ఆన్లైన్ ప్లాట్ఫామ్ సిద్ధం చేశారు. 5 డెలివరీ బాయ్స్ని ఏర్పాటు చేసుకున్నారు. కానీ తొలి రోజు వారికి ఒక్క ఆర్డర్ అంటే ఒక్కటి కూడా రాలేదు. రెండో రోజు కేవలం 2 ఆర్డర్లు మాత్రమే వచ్చాయి. అయినా నిరాశ పడలేదు. అదే ఉత్సాహంతో పనిచేశారు. ఆ తర్వాత ఆ నోటా ఈ నోటా స్విగ్గీ పేరు అందరికీ తెలిసింది. ఇప్పుడు ప్రతి ఇంటికి చేరింది. 2018లో 16 నగరాల్లో స్విగ్గీ సేవలు అందేవి. కానీ 2019 నాటికి అది ఏకంగా 500 నగరాలు పట్టణాలకు చేరింది. 2017లో క్లౌడ్ కిచెన్ ప్రారంభించింది. ఆ వెంటనే స్విగ్గీ యాక్సెస్ పేరుతో కిచెన్ ఇంక్యుబేటర్ వ్యాపారంలోకి దిగింది. 2019లో స్విగ్గీ స్టోర్స్, స్విగ్గీ గో ప్రారంభమయ్యాయి. ఆ తర్వాతే స్విగ్గీ గో స్విగ్గీ జీనీగా మారింది. 2020లో స్విగ్గీ ఇన్స్టామార్ట్ ప్రారంభమైంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఐపీఓకు దరఖాస్తు చేసుకుంది. ఇప్పుడు స్విగ్గీ విలువ సుమారు 95,000 కోట్లు. ఎదిగే క్రమంలో పలు సంస్థలు స్విగ్గీలో పెట్టుబడులు పెట్టాయి. పలు చిన్న చిన్న సంస్థలను స్విగ్గీ తనలో విలీనం చేసుకుని తన్ను తాను విస్తృతం చేసుకుంది. స్విగ్గీలో ప్రోసెస్కు సుమారు 31% వాటా ఉంది. సాఫ్ట్ బ్యాంక్ 7.75% వాటాలు సొంతం చేసుకుంది. ఇక ఫౌండర్ ఎండి శ్రీహర్షకు 6.23% వాటా ఉంది. ఈ ఏడాది ఈసాప్స్ ద్వారా శ్రీహర్షకి ఏకంగా 1894 కోట్ల 11 లక్షలు అందాయి. ఇక ఇన్స్టామార్ట్ CEO Amitesh జాకు 126 కోట్లకు పైగా ఆదాయం అందింది. తనతో పాటు తన కంపెనీలో పనిచేసే ఉద్యోగులను కూడా కోటీశ్వరులను చేశాడు మాజేటి శ్రీహర్ష. ఐపీఓ ముందు కంపెనీలో పనిచేస్తోన్న, గతంలో పనిచేసి మానేసిన ఉద్యోగులకు షేర్లు కేటాయించారు. దాని కింద దాదాపు 70 మంది ఉద్యోగులకు సగటున ఒక్కొక్కరికి 8.5 కోట్ల విలువైన షేర్లు అందాయి. మరో 500 మంది ఉద్యోగులు కనీసం కోటి రూపాయల విలువైన షేర్లు అందుకున్నారు. ఇక స్విగ్గీ ఎదుగుదల వెనక ఎంతో మందికి తెలియని ఎన్నో ఇక్కట్లున్నాయి. కొన్ని సందర్భాల్లో పెట్టుబడి ఇబ్బందులు ఎదురయ్యాయి. మిగిలిన ఫుడ్ డెలివరీ సంస్థల నుంచి పోటీని ఎదుర్కోవాల్సి వచ్చింది. కరోనా కొంత దెబ్బతీసింది. కొన్నేళ్లు నష్టాలు కూడా వెంటాడాయి. అయినా కుంగిపోలేదు. ఎప్పటికప్పుడు తన్ను తాను మెరుగుపరుచుకుంటూ కస్టమర్లకు నాణ్యమైన సేవలు అందేలా జాగ్రత్తలు తీసుకుంటూ వినూత్న వ్యాపార అవకాశాలు సృష్టించుకుంటూ మార్కెట్లో తనకంటూ ప్రత్యేకతను సృష్టించుకుంది స్విగ్గీ.
భారత్లో ఈ కామర్స్ వ్యాపారం ర్యాపిడ్ స్పీడ్తో పెరుగుతోంది. దాన్ని సాధ్యమైనంత వేగంగా అందిపుచ్చుకోవాలన్నది స్విగ్గీ వ్యూహం. ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. నష్టాలొచ్చినా భవిష్యత్తు లాభాల అంచనాతో ముందుకు సాగుతోంది.